నమస్కారం అండి, నా పేరు జి రఘునాథ్. నేను ఎంపీపీఎస్ కోదూరు పాఠశాలలో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా వ్యవహరిస్తున్నానండి. మా పాఠశాలలో ఈ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా first of all full qualified staff, మా పాఠశాలలో ఫుల్ క్వాలిఫైడ్ స్టాఫ్తో మేము రన్ చేస్తున్నాము. ప్రైవేట్ స్కూల్కు ఏమాత్రం తగ్గకుండా ప్లేవే మెథడ్ యాక్టివిటీస్ పరంగా బోధన చేస్తూ, ప్రైవేట్ పాఠశాలలో కంప్యూటర్ బోధన అని చెప్తారు, మా పాఠశాలలో కూడా డిజిటల్ లెర్నింగ్ ద్వారా మాకున్నటువంటి ట్యాబ్ల సహాయంతో G comprise and code Mitra and ఎడ్యుఐట్ అనేటువంటి ఎడ్యుకేషనల్ యాప్ల ద్వారా వినూత్నంగా బోధన చేయడం జరుగుతుంది. ఆటపాటలతో విద్యను అందించడం, పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా శారీరక మానసిక వికాసంగా రూపొందించడానికి వినూత్న కార్యక్రమాలు చేయడం, టిఎల్ఎం మేళాలు పాల్గొనడం, టిఎల్ఎం యూజ్ చేస్తూ ప్రతి క్లాస్కి పిల్లవానికి అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించడం జరుగుతుంది. నేను కానీ మా ఉపాధ్యాయ మిత్రబృందం కానీ పిల్లల యొక్క బాగోగుల కోసం చాలా కష్టపడుతున్నాం. మేము ముఖ్యంగా ఎవరైతే పిల్లలు చదువు రాదో ఆ పిల్లల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి సి గ్రేడ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల వాళ్ళని ఫస్ట్ ఎంపిక చేసి వాళ్ళకి స్పెషల్ ఓరియంటేషన్ క్లాసులు తీసుకుంటూ వాళ్ళని డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నామండి. దీంతో పాటు కో కరికులర్గా లైబ్రరీ పీరియడ్ కానీ, యోగా, ధ్యానం కానీ అన్ని విధాలుగా పిల్లలకి అవసరాన్ని సమకూరుస్తున్నాం. నాణ్యమైన విద్యతో పాటు ఆటలు, పాటలు, కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మధ్యాహ్న భోజనం కూడా క్వాలిటీ ఉండేటట్లుగా చూసుకుంటున్నాం. పిల్లలకి రాగి జావా ఇట్లా తదితర కార్యక్రమాలు చేస్తూ పిల్లల యొక్క సంపూర్ణ వికాసానికి పాటుపడేటట్లు మేము చేస్తున్నాము. ఇవన్నీ చూసి ఈ గవర్నమెంట్ పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంట్ శాతం పెరుగుతుందని చెప్పేసి తప్పకుండా నేను విశ్వసిస్తున్నాను.